బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దామోదరం సంజీవయ్య అని కాంగ్రెస్ నేతలు తెలిపారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం దామోదర్ సంజీవయ్య జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ నేతలు ఈశ్వర్రావు, డాక్టర్ జాన్ బాబు, విజయ్, సునీల్ పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దామోదరం సంజీవయ్య ఆశయ సాధనకి అందరూ కృషి చేయాలని సూచించారు.
కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వంతో ఏర్పడ్డ పార్టీ. ఆ విధంగా మరి జగజ్జీవనరావు గారికి ఆ రోజు రక్షణ శాఖ మంత్రి ఇచ్చి వారి దేశాన్ని చేయడం జరిగింది. డిప్యూటీ ప్రధానమంత్రి గారు వారు చేయడం జరిగింది. ఆ విధంగా అనేక మంది మహనీయులు, మహానుభావుల్ని కాంగ్రెస్ పార్టీ అన్ని కులాన్ని, అన్ని మతాల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీని మరి గెలిపించండి, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మరి మీ అందరికి కావాల్సిన సహాయ సహకారం చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నాం, రాజకీయ పోకడలు చూస్తుంటే ఒక మతం వైపు పోతూ ఆ మతాన్ని, దేవాలయాల్ని, అదేవిధంగా పుష్కరాలని వాటి కూడా మా ప్రచారం చేసుకుంటూ ఇదంతా మేము చేస్తున్నామని చెప్పని అది పుణ్యస్నానాలు కానీ అవి కానీ పాపపుణ్యాలు, కర్మలు అవి మతం సనాతన ధర్మం ప్రకారం అవి జరుగుతూ ఉంటాయి. వాటి ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. దాన్ని ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని ప్రచారం చేసుకుంటూ ఏదో ఇదే మా వల్ల జరుగుతుంది ఘనకార్యం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చే మన రాష్ట్రంలో వచ్చేవరకు ముఖ్యంగా రెండు ప్రాంతీయ పార్టీలు, రెండు సామాజిక వర్గాలకి నాయకత్వం వహించు మరి ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా ఎంతటి స్వార్థపరత్వంతో నడిచి ఏ విధంగా కొట్టుమిట్టాడుతున్నాయో ఒక ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా మనం చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఒకటే సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం మీద ఏర్పడ్డ పార్టీ. ఆ పార్టీ ఒకటే ప్రజలు చేస్తుంది. కాంగ్రెస్ గెలిపించండి, కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్కి అండగా ఉండండి, కాంగ్రెస్ గెలిస్తే మీకు అండగా ఉంటుందని చెప్పి ప్రజలకి మనవి చేసుకుంటూ మరి సంజీవ్ గారికి ఘనమైన నివాళులు అర్పించు అలాంటి మహానుభావుడితో మరి కలిసి ప్రయాణం చేసే అవకాశం కలిగింది చిన్నపిల్లవాడు ఉన్నప్పుడే మా అందరికీ అది ఒక అదృష్టంగా భావిస్తూ వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై హింద్.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం యొక్క మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి శ్రీ దామోదర సంజీవయ్య గారి జయంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో ఘనంగా చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే సోదరులు మాట్లాడుతూ చెప్పారు, దామోదర సంజీవయ్య గారి జీవితం తెరిచిన పుస్తకం, ఎక్కడా కూడా అవినీతి మరకంటూ ఆయన జీవిత చరిత్రలో లేదు. మనకు బైబిల్లో ఒక వాక్యం ఉంది, సంజీవయ్య గారి జీవిత చరిత్ర కనుక మనం చూసుకునేటట్లయితే నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరమని. ఆయన యొక్క జీవిత చరిత్ర ఈ తరంలో ఉన్నట్టు వారు తెలుసుకోవటం చాలా ఆశీర్వాదకరము. ఆయన యొక్క ఆలోచన విధానాలను కూడా మనం పాటించాలి.
ఆ రోజుకి ఈ రోజుకి రాజకీయ వ్యవస్థలోనూ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని, నాయకత్వాన్ని మనం పరిశీలన చేసుకుంటే, బేరీజు వేసుకుంటే ఎంత వ్యత్యాసం ఉందో మనం గమనిస్తూనే ఉన్నాం. అందుకే దామోదర సంజీవయ్య గారి జీవితం నిరాడంబరమైన జీవితం గడిపినటువంటి ముఖ్యమంత్రి, నిరాడంబరమైనటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మనకి ఒక ఆదర్శప్రాయుడుగానే నిలిచారు తప్ప ఎలాంటి దీనికి కూడా అవినీతికి కూడా పాల్పడలేదు. ఆయన యొక్క అడుగుజాడల్లోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది.
దళిత కులంలో పుట్టి దళిత జాతికే వన్నె తెచ్చిన మహానేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతిని మరి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు ఈశ్వరరావు గారు, మరి కూచురు విజయ్ గారు, సునీలు, ఇంకా మరి నాయకులందరూ రావటం చాలా సంతోషం. దామోదరం సంజీవయ్య గారు మరి అతి చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా 29వ సంవత్సరంలో, తర్వాత 31వ సంవత్సరంలో మంత్రిగా, అలా మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన మంత్రిగా చేయటం, మరి ఆ తర్వాత ఆయన ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రిగా రావటం, మరి లాల్ బహదూర్ శాస్త్రి మరి జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో ఆయన వాణిజ్య శాఖ, పరిశ్రమ శాఖ నిర్వహించడం. ఒక రాజకీయ నాయకుడు అంటే దేశాన్ని నడిపిస్తానికి, రాష్ట్రాన్ని నడిపిస్తానికి ప్రజలకు కావాల్సిన సంస్కరణలు, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకునే వ్యక్తే ఆ యొక్క పనులు చేయగలడు. స్వార్థ రాజకీయాలతో ముందుకెళ్ళిన ఏ వారైనా సరే వాళ్ళ స్వార్థం. ఈరోజు చూస్తే చాలామంది నాయకులు వ్యాపారస్తులు ఉన్నారు. వారు వ్యాపారం కోసమే రాజకీయాలు చేస్తున్నారు తప్పితే వారి కోసం అయితే ప్రజల కోసం ఎక్కడ చేయట్లేదు. అందువల్లనే ఈ స్వార్థ రాజకీయాల్ని ఉన్న ఈ తరుణంలో అటువంటి మహానేతని మరి స్మరించుకోవటం, ఆయన రోజులు నడవటం, యువత కూడా స్ఫూర్తి తీసుకొని రాజకీయాలు చేయాలంటే మనం సేవ చేయాలి అని ఆలోచనతో యువత కూడా యువతకు ముందు రావాలని నేను సభావంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మరి మరోసారి అటువంటి దివంగత నేత స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి జయంతి జరుపుకుంటూ ఆయనకి మరోసారి ఘనమైన నివాళులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ పిలుపు మేరకు పెద్ద లింగంశెట్టి ఈశ్వరరావు గారు, మరి వెస్ట్ ఇన్ఛార్జ్ జాన్బాబు గారు, కూచిపూడి విజయమ్మ గారు, మరి సుభాని గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి దివంగత నేత ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర సంజీవయ్య గారి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేరుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ రోజుల్లోనే కాపుల్లో కూడా పేదరికాలు ఉన్నాయని, వెనకబడిన వారు ఉన్నారని చెప్పి మున్నూరు కాపులు కానీ బలిజలను కూడా కాపుల్లో వాళ్ళని బీసీలో కలిపిన ఘనత దామోదర సంజీవయ్య గారిది. అట్లా అనేక పదాలు ఈ దేశంలో దామోదర సంజీవయ్య గారు ఎంతో సేవలు అందించారు. అలాంటి గొప్ప వ్యక్తి జయంతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా ఆయనకి ఒకసారి మంచి ఘనతంగా ఆయనకి నివాళులర్పిస్తూ సెలవు తీసుకున్నాను.